వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మరోసారి ముఖ్యమంత్రిని చేసుకోవడమే లక్ష్యంగా వైసీపీ పార్టీని బలోపేతం చేస్తామని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్ గౌని ఉపేంద్రారెడ్డి తెలియజేశారు. పార్టీ అధిష్టానం తనకు రాష్ట్ర ఎగ్జిక్యూటివ్లో స్థానం కల్పించడంపై మాజీ ముఖ్యమంత్రి, పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే ఈ పదవి రావడానికి ముఖ్య కారణమైన అనంతపురం జిల్లా అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి, నియోజకవర్గ ఇన్ఛార్జి మెట్టు గోవిందరెడ్డికి ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. శుక్రవారం రాయదుర్గంలో పలువురు పార్టీ నేతలు ఆయన్ను కలిసి శాలువాలతో సత్కరించి అభినందనలతో ముంచెత్తారు. మాజీ ఎంపీపీ గరుడుచేడు గోపాల్ రెడ్డి, మాధవరెడ్డి, పైలటి తిమ్మప్ప, గౌని నాగరాజురెడ్డి, ఎర్రగుంట వెంకటరెడ్డి, బోర్వెల్ ఆనందరెడ్డి, గోవిందు, తుంబిగనూరు గోవర్ధన్ రెడ్డి తదితరులు ఉపేంద్రారెడ్డిని కలిసి శుభాకాంక్షలు తెలియజేసిన వారిలో ఉన్నారు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులైనటువంటి గౌరవనీయ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మా పైన నమ్మకం ఉంచి పార్టీలో క్రియాశీలకంగా చేస్తున్నటువంటి పనులను గుర్తించి మరి రాబోయే రోజుల్లో మా పైన బాధ్యత పెట్టేటువంటి విధంగా ఒక పార్టీలో ఒక అత్యున్నతమైనటువంటి ఒక కమిటీలోన స్టేట్ ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో మెంబర్గా నియమింపజేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి, అదే రకంగా జిల్లా అధ్యక్షులైనటువంటి అనంత వెంకట్రామిరెడ్డి గారికి, నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి మెట్టు గోవిందరెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇదే రకమైనటువంటి ఇదేదైతే మాకు ఇచ్చినటువంటి బాధ్యత మా పైన ఉంచినారో రాబోయే రోజుల్లో మరీ జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిగా చేసేంత వరకు కూడా నిర్విరామంగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటూ, పార్టీకి అన్ని రకాలుగా అండదండలుగా ఉంటూ, పార్టీని మరీ అధికారంలో తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పేసి చెప్తూ, గతంలో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ఏ రకంగా అయితే ఆనాడు తను పిసిసి ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు పిసిసి మెంబర్గా, అదే రకంగా దాని తర్వాత రాయదుర్గం మున్సిపల్ చైర్పర్సన్గా అవకాశం ఇచ్చినటువంటి విషయం అనేది తెలుసు. మరి అదే నేపథ్యంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మమ్మల్ని గుర్తించినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.